మొదట యూదునికిని గ్రీకు దేశస్థునికిని కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తియై ఉన్నది.
చాలండి చాలండి. ఈ సమయంలో మనం గమనించినట్టయితే మరి అపోస్తుడైనటువంటి పౌలు రోమా సంఘం వారికి హెచ్చరిస్తూ ఇక్కడ రాస్తున్నాడు. మరి విశ్వాసులకు మరి హెచ్చరిస్తూ ఇక్కడ రాస్తున్నాడు. ఇక్కడ గమనిస్తే ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడబోయేది ఏంటంటే సువార్తను గురించి మాట్లాడుతున్నాను. సువార్త అంటే ఏంది అని మరి మనందరికీ తెలుసు. మరి అనేక సార్లు మనం వాడతాం, ఏం వాడతామని అంటే అవునండి, సువార్తను ప్రతి అందరికీ తెలియజేయాలని, సువార్తను ప్రకటించాలా ప్రకటించాలని మనము అనేకులం అంటాం. కానీ ఇవాళ రేపట్లో ఏమైపోతున్నారు? అసలు సువార్తను ప్రకటిస్తున్నారా? దేవుని యొక్క వాక్యం అంటే దేవుని సువార్తను ప్రకటిస్తున్నారా? అసలు సువార్త అంటే ఏందో తెలుసా అనేది కూడా ఒక ప్రశ్న అయి ఉంటున్నది ఈనాడు అక్కడ చూస్తే. మరి సువార్త అంటే మీకు ఏం తెలుస్తుందండి? అంటే మీకు మీరు ఏమనుకుంటున్నారు సువార్త అంటే? సువార్త అంటే సాధారణంగా ఏమనుకుంటున్నారు సువార్త అంటే? సువార్త అంటే అది వాక్యంలో తెలుసుతాం. మొదటి కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయం మూడు నాలుగు వచనాలలో మనం చదువుకుందాం. మొదటి కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయం మూడు నాలుగు వచనం.
ఆత్మచేత
దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవడు యేసు శాపగ్రస్తుడని.
మరి మొదటి కొరింథీ పత్రిక మరి పదిహేను అధ్యాయం మూడు వచనంకి వెళ్ళాము.
నాకు ఇయ్యబడిన ఉపదేశములో మొదట మీకు అప్పగించితిని. అదేమనగా, లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను.
చాలండి చాలండి. సువార్త అంటే లేఖనముల ప్రకారం ఏదైతే మరణం పునరుత్థానము యేసుక్రీస్తు యొక్క సువార్త అయి ఉంటుంది. చూడండి, ఇదే విషయాన్ని మనం చూసినట్టయితే మనం చదువుకున్న లేఖన భాగంలోనే రోమపత్రికలోనే మనము మొదటి అధ్యాయంలోనే మనము వెళ్ళినట్టయితే రోమపత్రిక ఒకటో అధ్యాయం ఒకటో రెండవ వచనంకి మనం చూసినట్టయితే మరి దేవుని సువార్త నిమిత్తమై ప్రత్యేకింపబడిన వా వాడనై పౌలు రోమాలో ఉన్న
దేవుని మీకందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ వ్రాయునది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానము మీకు కలుగును గాక.
చదవండి.
దేవుడు తన కుమారుడును మన ప్రభువైన యేసుక్రీస్తు విషయమై ఆ సువార్తను పరిశుద్ధ లేఖనములయందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను.
చాలండి.
ఇక్కడ సువార్త విషయం అంటే ఇక్కడ ఏంది, ఇందాకనే మనం నేర్చుకున్నాం, లేఖనాల ప్రకారం మరణం పునరుద్ధానము అది సువార్త అయింది. అయితే రోమపత్రికలో ఇక్కడ ముందే తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే మరి ఇంతకు ముందే ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానం చేయబడిన అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. సువార్త అనేది ఏంటంటే అకస్మాత్తుగా రాలేదు, ఇది వాగ్దానంతో కూడినదై ఉంటున్నది. ఏ ప్రవక్తల ద్వారా అంటే యెషయా ప్రవక్త ఉన్నాడు. యెషయా ప్రవక్త మనందరికీ తెలుసు. యాభై మూడో అధ్యాయాన్ని మనం చూస్తే ఆయన మన పాపముల కొరకై నలగగొట్టబడెను, గొర్రె వలె మౌనంగా ఉంటాడని యెషయా ప్రవక్త యాభై మూడో అధ్యాయంలో, అది నూతన నిబంధన ప్రారంభం కాకముందే ఇవన్నీ జరిగినాయి. మరి అంతేకాకుండా యెషయా ప్రవక్త మనం చూస్తే తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో కూడా అంటాడు, ఆయన సమాధానకర్త అయి ఉన్నాడని మనం తెలుస్తున్నది ఇక్కడ చూస్తే. మరి ఈ యెషయా ప్రవక్త మనం బాగా గమనిస్తే ఇక్కడ యెషయా గ్రంథంలో ఏంటంటే ఆ పుస్తకం ఏంటంటే పాత నిబంధనకు క్రొత్త నిబంధనకుగా ఉన్న పోలికగా ఉన్న గ్రంథమై ఉన్నది ఇది యెషయా ప్రవక్త. మరి ఇవన్నీ ఇక్కడ చూస్తే మరి చూడండి, ప్రవక్తల ద్వారా ఏదైతే పలికిపించినాడో చూడండి, మొట్టమొదటిగా మరి చూడండి యేసు ప్రభు ఎలా వస్తాడు అంటే ఎలా ప్రారంభం చేద్దామని అంటే మొట్టమొదటిగా ప్రియులారా ఆయన జన్మంకి వెళ్ళి మొదలు పెడతాం. మొదట మరి చూడండి, మరి అవ్వతో వాగ్దానం చేసినాడు. ఏమన్నా వాగ్దానం చేసినాడు? నీ సంతానానికి మరి సర్ప సంతానానికి ఒక వైరం కలిగజేస్తాను. ఆది కాండం మూడో అధ్యాయం పదహారవ అధ్యాయం. ఆ ప్రకారం ఏమైనది? యెషయా ప్రవక్త ప్రవచించాడు, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును. మరి స్త్రీ సంతానంలో బాధ్యత స్త్రీ స్త్రీ సంతానంలో జన్మించాడు. మరి అంతేకాకుండా ఇక్కడ మనం చూసినట్టయితే మరి ఏమన్నాడు? అబ్రహాం సంతానమై ఉన్నది, మరి నీ సంతానాన్ని విస్తరింపజేస్తా. అబ్రహాంకి ఎన్ని మూడు వాగ్దానాలు ఇచ్చినాడు. మరి అబ్రహాం యొక్క ప్రవ మాటలు, మరి అంతేకాకుండా దావీదు పలికిన మాటలు మరి అంటే సింహాసనం విషయమే. అబ్రహాంకి ఏమిచ్చినాడు? సంతానం విషయం. మరి యేసు ప్రభు జన్మించడం ద్వారా మరి అదేమైనది? పునరుద్ధానం ద్వారా ఏమైనది? విస్తరించిన సంతానం నెరవేరుతుంది. మరి అంతేకాకుండా ఇక్కడ చూస్తే దావీదు ద్వారా ఇచ్చినది ఏది? సింహాసనమై ఉంటున్నది, రాజ్యం అనే సింహాసనం. ఆ వాగ్దానాలన్నీ కూడా ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఇక్కడ నెరవేర్చబడి ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఇక్కడ చూస్తే మరి అందుకని ఇక్కడ చూడండి, రోమపత్రికలో ఇవన్నీ మనం చూసినట్టయితే ఇక్కడ రాయబడి ఉంటుంది. అది యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతాన సంతానంగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావంతో నిరు నిరూపింపబడెను. ఆయన నామం నిమిత్తం సమస్త జనులు విశ్వాసమునకు విధేయులు. ఆయన ద్వారా మేము కృపను అపోస్తలత్వం పొందితిమి. మరి ఇక్కడ ఏమన్నా ఆయన నామం నిమిత్తం సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగును. మరి ఈనాడు చూస్తే మనందరికీ తెలుసు ప్రియులారా, ఎవరి నామమున? యేసుక్రీస్తు నామముననే. అందుకొరకే ఈనాడు ఎంత ఎవరు రక్షింపబడి రక్షణ పొందిన ముగ్గురు రక్షణ పొందినారు ప్రియులారా. ఇది నామం ఏది? యేసుక్రీస్తు నామమున, యేసుక్రీస్తు నామమున. వాక్యంలో ఏదైతే ఉన్నదో అది ప్రియులారా. అందుకొరకే ఈనాడు మనం చూస్తే మూడు ఆత్మలు సంఘంలో చేర్చబడి ఉంటున్నాయి. ఇది సువార్త అంటే మరి సువార్త అంటే ఏమైంది? కానీ సాక్ష్యము ప్రియులారా. ఏం సాక్ష్యము? యేసు ప్రభు గురించి ఇచ్చే సాక్ష్యం ఇక్కడ చూస్తే ఇది ఒక సాక్ష్యమై ఉన్నది, సాక్ష్యమై ఉన్నది. క్రీస్తుని గురించిన సాక్ష్యమే ఈనాడు లోకమంతటా వెళ్ళిన ఇక్కడ చూస్తే అపోస్తులైనటువంటి పౌలు రోమా సంఘం వారికి హెచ్చరించినట్టుగా సెలవిచ్చినట్టుగా మరి ఇదందరికీ పోయినారు ఇక్కడ సువార్త అనేది ఇక్కడ చూస్తే. కానీ మరి చూడండి, దేవుడు మరి అనేకులు మరి చూస్తున్నారు ప్రియులారా, మరి ఈ విషయాన్ని సరిగా అర్థం చేసుకోక ఏమైపోతున్నారు? రక్షణను సరిగా కోల్పోతున్నారు. మరి ఇందాక మనం నేర్చుకున్నట్టుగా మన అయ్యగారు వింటున్నారు కదా, మరి బాప్తిజాలు అంటే కేవలము ఏమంటారు, వివాహాల కొరకు తీసుకోవడము అలాంటివి జరుగుతుంది. నిజంగా చూడండి, రక్షణ పొందిన వాళ్ళు ఏమంటారు? సువార్త వలన రక్షణ పొందిన. మరి మీరు క్రీస్తు సాక్ష్యం మీరు పెట్టుకున్నారు, మీరు క్రీస్తు సాక్ష్యం మీ జీవితంలో క్రీస్తు సాక్ష్యం అనేది ఉండవలసినది ఉంటుందని ఇక్కడ చూస్తే. మరి అందుకని చూడండి, మరి మనం అక్కడ వెళ్ళినప్పుడు అంటే బాప్తిజం కార్యక్రమం దగ్గరకు వెళ్ళినప్పుడు ఒకటి అడిగినారు, మీరు క్రీస్తుని ఎంతకాలం వరకు నమ్మకస్తులుగా ఉంటారు అని. అదేమంటున్నారు ప్రియులారా, మీరు క్రీస్తుని గురించి రేపటి దినాన మీరు సాక్ష్యం ఇవ్వబోతున్నారు. మీ జీవితంలో అదొక సాక్ష్యమై ఉన్నదని మీరు నమ్మవలసినదే ఉంటుంది.
కానీ మరి చూడండి, మరి దేవుని బిడ్డలైనటువంటి మనము వాక్యాన్ని సరిగా ఎరగవలసిన వారమై ఉంటున్నాం. సువార్తలోనే ఏమున్నది ఇక్కడ చూస్తే మారు మనసు ప్రియులారా. దేవుని వాక్యం ఈనాడు సువార్తను ప్రకటించవలసిందంటే మరి అనేకులు ఏమైపోతున్నారు? కేవలము క్రీస్తును శారీరక రీతిగా చేస్తున్నారు. క్రీస్తు సిలువ వేయబడినాడు, మన కొరకే తిరిగి లేచినాడు, మీరు మారు మనసు పొందండి అంటే అనేకులకి ఏమైపోయినారు అంటే నచ్చుతలేదు. ఎలా మరి ఎలా నచ్చుతున్నారు అంటే ఎవరైనా చూడండి, అయ్యా నువ్వు జీవితంలో మరి నీ దేవుని నమ్ముకోయ్యా, నువ్వు ఈ దేవుడు నీకు ఇది ఇస్తాడు అది ఇస్తాడు అని శారీరక రీతిగా పోతే మాత్రము అట్లాంటి వారి వరకు నమ్ముకుంటున్నారు. అది కాదండి. ఇక్కడ చూస్తే దేవుడు ఇక్కడ ఏమున్నాడు అని ఇక్కడ చూస్తే సువార్తలో ఉన్నది ఏంది? శక్తి ఉన్నది, దేవుని శక్తి అని అంటున్నాడు. మరి చూడండి, లేఖన భాగంలోనే రోమపత్రిక ఒకటో అధ్యాయం పదహారు వచనంలోనే ఇంతకు ముందే మనం చదువుకున్నాం.
సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను.
ఆ
ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీకు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది.
ఏమున్నదమ్మా? దేవుని శక్తి అయిన సువార్తలో ఉన్నది దేవుని శక్తి. చూడండి, అద్భుత కార్యాలు సూచక క్రియలు అంటే అందులో శక్తి శక్తి లేదండి. అవునండి, మరి ఇక్కడ చూస్తే యేసుప్రభు ఆనాడు మరి ఆయన దేవుని కుమారుడు నిరూపించుకుని సూచక క్రియలను అనేకులను అద్భుతాలను చేసినాడు, వాస్తవం. కానీ మరి చూడండి ప్రియులారా, ఒక విషయం మనం చూస్తే మరి దాని కొరకే నమ్ముకున్నారని అనుకోండి, జీవితకాలం వరకు మీరు నిలవలేరు ప్రియులారా. అది ఏమైతుంది? మరి నీరులోనే తో తోట అయిపోతుంది, మీరు పునాది సరిగా పడలేదు. మరి మీరు చూడండి, వాక్యంలో చూసినట్టయితే చూడండి, వాక్య రీతిగా మనం చూసినా ప్రియులారా, ఇశ్రాయేలులకు పూర్వంలో మనం చూస్తే దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేసినాడు. మరి ఎర్ర సముద్రాన్ని దాటించినాడు. మరి ఎర్ర సముద్రాన్ని బయలుదేరిన దేవుడిని అప్పుడే మర్చిపోయి ఏం చేసినారు? విగ్రహారాధన చూసినారా ఎంత తొందరగా మర్చిపోయినారు? మరి ఆ ఆశ్చర్య కార్యాలను మనం చూడలేదు, అలాంటి ఆశ్చర్య కార్యాలను కానీ వారు చూసినారు. చూసినా కానీ ఏమైపోయినారండి? నమ్మలేదు, మరియు వెనుదిరిగిపోయినారు. అందుకొరకే మనం చూసినట్టయితే ఇక్కడ సువార్త ప్రత్యేకత ఇక్కడ దేవుని శక్తి కదండి. దేవుని మాటలు అనేది మనం చూస్తే ఎంతో బలమైన మాటలు ఇక్కడ మనం చూస్తే ఇవి మరి చూడండి, పునాది అనేది అందరికీ ఇక్కడ ఏమంటారు అంటే పునాది మంచిగా వేసుకోవాలనుకుంటారు మొట్టమొదట. మరి చూడండి, గృహము కట్టడము మనం ఏం చేస్తాం? అందరం కూడా పునాది చాలా గట్టిగా వేస్తాం. మరి ఆ పునాది గట్టిగా ఉంటేనే ఏమవుతుంది? ఇల్లు పడిపోతుంది. మరి ఒకవేళ ఆ పునాది నీకు బలహీనమైనదనుకోండి, కూలిపోతారు. ఎంత వరకు ఏమవుతుంది? కూలిపోతారు. విశ్వాసం కూడా చేయండి. నిజమైన జీవితంలో చూడండి, సువార్త ద్వారా రక్షింపబడకుండా మరి చూడండి, కేవలం దేవుడు నాకు అది ఇయ్యాలా ఇది ఇయ్యాలని అవసరతల కొరకు నమ్ముకున్నావంటే అది అశాశ్వతమైన ప్రియులారా, వాక్యానుసారమైనది కాదు ఇక్కడ వరకు చూస్తే. చూడండి, మరి ఇదే విషయాన్ని మరి రోమపత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనంలో మనం చూసినట్టయితే, రోమపత్రిక ఐదో అధ్యాయం ఆ
ఏలయనగా మన మనమిక మరణహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున
క్షమించాలమ్మా, రోమపత్రిక ఆరో అధ్యాయం ఐదో వచనం, క్షమించండి, ఆరు ఐదు.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా.
రో రోమపత్రిక ఆరు ఐదు ఆరు ఐదు.
మరియు ఆయన మరణము
మరియు ఆయన మరణం యొక్కయు సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందు.
సాదృశ్యమందును ఐక్యం గలవారమై
ఆయనతో ఐక్యం గలవారమై యుందుము. ఇప్పుడు ఏమైనా ఇక్కడ చూస్తే మరణంతో పాటు ఆయనతో పాటు ఐక్యమైన, పునరుద్ధానములో కూడా ఐక్యతైన. సువార్త అంటే మరణ పునరుద్ధానములో. ఇప్పుడు చూస్తే మరి దేవుని వాక్యంలో ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ ఏంది మరి మరణంలో ఏం చేసినాము? బాప్తిజంలో పాల్గొన్నాం, పాతి పెట్టేసినాం. ఇప్పుడు పునరుద్ధానులైనారు మనమందరము ఇక్కడ చూస్తే ఆయనతో పాటు ఐక్యం. మరి ఇక్కడ చూడండి ప్రియులారా, రక్షణ, బాప్తిజం ఇవన్నీ కూడా ఏమంటారు ప్రియులారా? ఒక సూచన ప్రియులారా. మనం కూడా ఒక నిరీక్షణ ఉన్నది, ఒకనాడు లేస్తాం. పునరుద్ధానం అనేది ఉన్నదనేదే సువార్తకున్న ప్రత్యేకత ప్రియులారా. సువార్తలో ఉన్న ప్రత్యేకత ఏంది? పునరుద్ధానం ఉన్నది. పునరుద్ధానం ఉన్నది కాబట్టి ఈ సువార్తను ప్రకటిస్తున్నారు ప్రియులారా. చూడండి, దేవుడు గురించి చూడండి, దేవుడు ఇచ్చిండా, ఆ దీవెనలు ఇచ్చినాడు, ఈ దీవెనలు ఇచ్చినాడు అని అనేది మరి అది శారీరక సంబంధమైన ప్రియులారా. దేవుడు ఎప్పుడు కూడా చూడండి, ఇక్కడ మనం చూస్తే మరి ఆయన ఉద్దేశం ఏంటి ప్రియులారా? ఆయన యొక్క ఆజ్ఞలు ఏంటంటే ఈ లోకాన్ని శాశ్వతం ఇయ్యలేదు, నీకు ఇస్తున్నాడు పరలోక రాజ్యం. దేవుడు పరలోక రాజ్యాన్ని కోరినాడు. దేవుడు నీకు పరలోక రాజ్యాన్ని ఇవ్వాలనేదే దేవుని యొక్క ఉద్దేశం ప్రియులారా. కానీ మనుషులు చూడండి, అశాశ్వతమైన ఈ లోకానికి మనము బానిసలైపోతున్నాం.
మరి ఇవన్నీ చూడండి ప్రియులారా, లోకంలో ఉన్నప్పుడు మరి శ్రమలు అలాంటివి వస్తుంటాయి, కష్టాలు అనేది ప్రతి బిడ్డకు వస్తాయి, నాకు కూడా వస్తాయి, వస్తున్నాయి, వచ్చినాయి. ప్రేమ ఇక్కడ చూడండి, మరి ఇది ఒక విధంగా చెప్పాలంటే మరి దేవుని శక్తి ఉన్న, దేవుని శక్తి అనేది మన జీవితంలో ఉంటే, ప్రార్థన అనే ఆయుధం ఉంటే మనం అన్నింటినీ జయించగలుగుతాం ప్రియులు. నిజంగా మనం చూడండి, వాక్యానుసారంగా వెళ్తాం ప్రియుల. మరి ఇప్పుడు మనం ఆయనతో ఐక్యమైన ఐక్యమైన ఐక్యపరచబడిన మనం అందరం కూడా సో మరి బాప్తిజంలో, ఆయన మరణంలో సువార్త అంటేనే అదే ఉంటున్నది. మరి ఇప్పటిదాకా మనం చూసినట్టయితే మరి మన యేసు ప్రభు రాజ్యం గురించి మొట్టమొదట మరి బాప్తిజం ఇచ్చి యోహాను గురించి మనం నేర్చుకున్నాం. మరి అంతేకాకుండా యేసు ప్రభు కూడా ఏం చేసినాడు? బాప్తిజం పొందినాడు. ఎవరు? బాప్తిజం ఇచ్చి యోహాను చేతన బాప్తిజం పొందినాడు. అవన్నీ మరి చూస్తే సంకల్పం, ఆయన యొక్క నిర్ణయం ప్రియుల. ఇది ప్రియుల క్రైస్తవంలో ఉన్న ఈ లక్షణాలు ఇవన్నీ ఉండవలసిన దేవుడు. మరి ఎందుకంటే మరి హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండులో అంటాడు, దేవుని వాక్యం ఎట్లాంటిదో చదవండి. హెబ్రీ పత్రిక నాలుగు అధ్యాయం పన్నెండో వచనం చదవండి. హెబ్రీ పత్రిక ఆ
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైన బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉంది.
ఆ ఆ ఆ
ప్రాణాత్మలను కీళ్లను మూలుగా విభజించునంత మట్టుకు తోలుతూ హృదయముల యొక్క తలంపు తలంపులను ఆలోచనలను శోధించును.
ఆ చాలండి, చాలు. ఎందుకనగా దేవుని వాక్యం సజీవమైన బలం గలది, రెండంచెలు గల ఎటువంటి ఖడ్గం కంటేను వాడిగా ఉంది.
ప్రాణాత్మలను కీళ్లను.
రెండంచెలు గల ఖడ్గం కంటే వాడిగా ఉన్నది దేవుని వాక్యం అంటే ఖడ్గం క్రీడ. అంత బలమైన ఖడ్గం మాటలు, దేవుని మాటలు అంటే. చూడండి, మరి వెనకటి కాలంలో ఖడ్గాలు ఉండేవి. అందులో రోమ ఖడ్గాలు అనేది రెండంచెలుగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి కానీ చాలా కష్టంగా ఉంటాయి. ఒక వ్యక్తిని ఇట్లా పొడిచి ఇట్లా చేశారంటే వేగం బయటకు వచ్చి క్షణంలో చనిపోతారు. కానీ అక్క అటువంటి దానికంటే బలమైనంట ఖడ్గం. అందుకనే యిర్మీయా ప్రవక్త అంటాడు, నా మాట అగ్ని వంటిది కాదా, సుత్తెను బద్దలు కొట్టు బండ వంటిది కాదా అని యిర్మీయా ప్రవక్త అందుకొరకే అంటాడు ప్రియులారా, నా మాట ఎట్లాంటిది.
మరి దేవుని మాటలో ప్రత్యేకత ఉన్నది ప్రియులారా, దేవుని మాటలో ప్రత్యేకత ఉన్నది. కాబట్టి మరి దేవుని మాటలను అంగీకరించాలి. ఈరోజు సువార్త అంటే ఏంటనేది మనం నేర్చుకుని సువార్త అంటే మరి చివరిలో చెప్పిన ముగిస్తున్నా, మరణం పునరుద్ధానమే సువార్త ప్రియులారా. యేసుక్రీస్తు యొక్క మరణం పునరుద్ధానం అది సువార్త ప్రియులారా. మరి మన పాట కూడా సాక్ష్యం ఇచ్చేదా మన స్వామి యేసు దేవుడు అని. సాక్ష్యం క్రీస్తుని గురించి సాక్ష్యం. మరి పౌలు ఎందుకొరకే అంటాడు ఇక్కడ మనం చూస్తే మొదటి కొరింథీ పత్రిక రెండో అధ్యాయం, నేను సిలువను గూర్చిన వార్తనే నేను ప్రకటిస్తున్నా, నేను దీనికి సాక్ష్యం ఇస్తున్నానని అంటాడు. మొదటి కొరింథీ పత్రిక రెండో సమయం ఉన్నప్పుడు చదువుకోవటం. మరి ఎందుకంటే అంటే అది చదవాలంటే చాలా సమయం పడుతుంది. సమయం ఉన్నప్పుడు అదంతా చదువుకోండి. నేను ఒక సాక్షినై ఉన్నాను. కాబట్టి మనం సాక్ష్యం ఏది? క్రీస్తు గురించిన సాక్ష్యం. నీ వ్యక్తిగత జీవితం గురించి అది నీ వ్యక్తిగతానికి సంబంధించినది. కానీ ఈరోజు సాక్ష్యం ఎవరి గురించి ఇస్తారు చివరిలో చెప్పండి? ఎవరి గురించి సాక్ష్యం ఇస్తారు చెప్పండి? క్రీస్తు గురించి ఇవ్వాలి సాక్ష్యం. నీ నా జీవితం గురించి కాదు, నీ జీవితం గురించి కాదు, ఇక్కడ ఇచ్చేది క్రీస్తు గురించిన సాక్ష్యం కాదు. పౌలు మరి ప్రవక్తలు మరి పౌలు అంతా ఎవరి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు? క్రీస్తు గురించి. అందుకనే పౌలు అంటాడు, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడినా. మొదటి కొరింథీ పత్రికలో అంటాడు. మా అందుకొరకే అంటాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అంటాడు. కాబట్టి క్రీస్తు సాక్ష్యం అంటే ఈరోజు మనకి ఏముండాలో క్రీస్తు సాక్ష్యం. వాక్యాన్ని సరిగా నేర్చుకుని సరిగా ఉపయోగించుకునే వారు ఉండాలని ఈ మాటల ద్వారా నేను ముగిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం. చాలా చక్కటి మాటలు నేను తెచ్చిన అయ్యగారిని దేవుడు ఆశీర్వదించి దీవించిన గాక. మరి ఈ సందర్భంలో మేము ఆఖరి సమయము ప్రార్థన సమయము మరి అవుతున్నది కనుక అయింది కనుక మనము ముగించుకునే సమయం కూడా ఉంటున్నది.